తమ్ముడు ఏదో బాగా ఆలోచిస్తుంటా తమ్ముడు నువ్వు.
అవునండి, మనుషులు పుడతారు, చనిపోతారు కదా. మరి దేవుడు ఎప్పుడు పుట్టుంటాడు, ఎప్పుడు చనిపోయాడన్నా కొంచెం నీకు తెలిస్తే చెప్పండి.
ఓ అదా, ఖచ్చితంగా తమ్ముడు, నాకు తెలిసిన విషయం నేను ఖచ్చితంగా తెలి తెలి తెలియజేస్తాను తమ్ముడు. ఓకే, ఇప్పుడు నీ ప్రశ్న ఏమిటనంటే దేవుడు ఎప్పుడు పుట్టుంటాడు, ఎప్పుడు చనిపోతాడు?
ఆ,
ప్రశ్న చాలా బాగుంది తమ్ముడు. నీకే కాదు కాదు తమ్ముడు, చాలా మందికి కూడా ఈ యొక్క ప్రశ్న డౌట్ ఉంటుంది తమ్ముడు. అయితే నాకు తెలిసిన విషయం నేను నీకు చెప్తానే.
ఆ,
నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుకున్నావు తమ్ముడు?
ఎయిత్ క్లాస్ అండి.
Eighth class. Okay, good. First మనం ఏదైనా విషయం నేర్చుకోవాలంటే దాంట్లో ముఖ్యంగా ఉండే పదాల యొక్క అర్థం మనకి తెలియదు తమ్ముడు.
ఆ,
ఇక్కడ మనం ముఖ్యంగా ఉపయోగించిన పద పదాలు ఏంటంటే దేవుడు. ఓకే, అందుకే దేవుడు అంటే అర్థం ఏంటో తెలియదు తమ్ముడు.
ఆ,
దేవుడు అంటే ఏమిటంటే, దేవుడు అనగా శక్తి, దేవుడు అనగా ఎనర్జీ. ఓకే,
ఆ,
నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ తమ్ముడు? Eighth class. Okay, eighth క్లాస్లో సైన్స్లో ఉంటుంది ఏంటి?
అవును.
Energy is neither be created nor destroyed. అనగా శక్తిని మనము పుట్టించలేము, అలాగని నాశనము చేయలేము. మనం ఇందాక అనుకున్నట్టు దేవుడు అనగా ఏంటి అర్థం? శక్తి.
సరే.
ఓకే, శక్తి.
ఆ,
మరి శక్తిని మనం పుట్టించగలమా?
పుట్టించగలను.
పుట్టించలేము. పోనీ శక్తి నాశనం అవుతుందా?
నాశనం.
అవదు. అంటే దేవుడు కూడా పుట్టడు, చనిపోడు, జనన మరణములు ఉండవు. ఆయన ఎప్పుడూ ఉన్నవాడు తమ్ముడు. అందుకనక దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడునని.